Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం నివాసులు, ఏరియా హాస్పిటల్ పక్కనే ఉన్న అతిథి హోటల్ నిర్వాహకులు అర్వపల్లి నాగరాజ, సృజన దంపతుల కుమార్తె అర్వపల్లి సులేఖ్య పుట్టినరోజు సందర్భంగా తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో పేదలకు దుప్పట్ల వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాత అర్వపల్లి నాగరాజ, వారి కుమార్తె అర్వపల్లి సులేఖ్య, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ, అర్వపల్లి సులేఖ్య పుట్టినరోజు సందర్భంగా నేడు తమ యొక్క సంస్థ ద్వారా పేదలకు దుప్పట్లు వితరణ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. అర్వపల్లి నాగరాజ, సృజన దంపతులు గత 8 సంవత్సరాలుగా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు సేవలందిస్తూ ఉన్నారని, వారి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా పేదలకు సేవ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అర్వపల్లి సులేఖ్యకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
రండి రండి రండి, ముందుకు రండి.
పురా సురేంద్ర. రైట్.
రాజన్న, నువ్వు ఫోటో తీస్తా.
చాలే.
ఫోటో తీస్తా.
ఏముంది, చాలే.
ఏ క్వాలిటీ తక్కువ ఉంది ఇట్లా ఏది రాజన్న?
అది అంతేనే, ఐఫోన్ అంతే, ఫోటో క్లారిటీ వస్తుంది.
రాజన్న ఇటు చూడు. సార్ పేరు అరవపల్లి నాగరాజ గారు. వాళ్ళ అమ్మాయి అరవపల్లి సులేఖ్య గారి పుట్టినరోజు ఈరోజు. ప్రతి సంవత్సరం ఇలాగే ఏదో ఒక సేవా కార్యక్రమం చేయటం వాళ్ళు అలవాటుగా మార్చుకున్నారు. సార్ వాళ్ళ పెళ్లి రోజు కానీ, వాళ్ళ పెళ్లి పుట్టినరోజు కానీ, ఏ కార్యక్రమం వంట శుభ సందర్భంగా ఏ చేసినా కూడా మన సంస్థ ద్వారా పేదలకి సహాయం ఏదో ఒక రూపంగా, అన్నదానం రూపంగా కానీ, పిల్లలు చదువుకోవడానికి బుక్స్ కానీ, ఇట్లా దుప్పట్లు కానీ, ఏదైనా తినడానికి ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి సరుకుల రూపంలో కానీ సహాయం చేస్తూ ఉండటం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అరవపల్లి నాగరాజ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అరవపల్లి సులేఖ గారికి మన సంస్థ ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలాంటి పుట్టినరోజులు మేడం మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆమెకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈరోజు మీరందరూ సులేఖ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, చల్లగా.
ఉండండి, రావద్దు అందరూ.
ఫోటో తీసుకోలేదు, తీసుకోలేదు, ఎక్కడ వెళ్ళిపోతున్నారు అమ్మా అమ్మా సులేఖమ్మ, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఇచ్చిన వాళ్ళందరూ రావద్దు, స్వీట్లు ఇచ్చిన వాళ్ళు.
అసలు ఏం తీసుకోవాలో మేము ఇచ్చేస్తేట ఆడమండి అమ్మా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.